Tollywood ఇండస్ట్రీలోని యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఈ వయసులో కూడా చిరంజీవి గారు ఎక్కడా తగ్గడం లేదు. యువకుడిలా తయారై మీసాల పిల్ల అంటూ నయనతారను ఆట పట్టిస్తూ చేసిన లేటెస్ట్ డ్యాన్స్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. చిరంజీవి గారి వింటేజ్ లుక్ చూసి మెగా అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. మరోవైపు లేటెస్ట్గా నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారు అనే సినిమా నుంచి మీసాల పిల్ల అనే ఫుల్ సాంగ్ మన ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. దీంతో ఒక్కసారిగా ఈ సాంగ్పై అదిరిపోయే లెవెల్లో వ్యూస్ కూడా వస్తున్న విషయం విదితమే. అయితే తాజాగా ఈ సినిమాలో హీరోయిన్గా నటించిన నయనతార ఈ సినిమా గురించి, చిరంజీవి గారి గ్రేస్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, చిరంజీవి గారు నా ఫేవరెట్ హీరో. ఆయన సినిమాలో ఛాన్స్ రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన గ్రేస్తో పోటీ పడడం చాలా కష్టం. ఆయన ఎనర్జీకి నేను సరిపోనంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నయనతార గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఈ లేటెస్ట్ మనశంకర వరప్రసాద్ గారి సినిమాని వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. దీంతో ఒక్కసారిగా ఈ సినిమాపై హైప్ అయితే బాగా పెరిగిపోతోంది. మరోవైపు చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే విశ్వంబర సినిమాతో బిజీ కానున్న విషయం విదితమే.